అట్లా మీరు వీళ్ళతో క్యారెక్టర్ అట్లా పెడతారు.
అయ్యో తెల్లగాకుల దేశం ఉన్నది రావణందన నారాయణ. ఈ సజము చూడాలి తెల్లే రావణందన నారాయణ. చేతిలో అన్నము కాలు ఉన్నది రావణందన నారాయణ. అయ్యో నీ మగనైనా కోపముండోడే రావణందన నారాయణ. అయ్యో తాగుతా కూడా ఆగబోడమ్మా రావణందన నారాయణ. బాలల మీద పళ్ళు కొరికిండు రావణందన నారాయణ. ఎర్రల కప్పల వాడు పట్టిండు రావణందన నారాయణ. అయ్యో కప్ప కరముల వాడు పట్టిండు రావణందన నారాయణ. అయ్యో నువ్వు ఈత వల్ల వాడు పెట్టిండు రావణందన నారాయణ. 6 నెలల వాడుతున్నది రావణందన నారాయణ. అయ్యో నీ మీద ఏమున్నది చెత్త తెల్లే రావణందన నారాయణ. నీ మీద ఏమున్నది చెత్త తెల్లే రావణందన నారాయణ.
పక్కటు పక్కటు రాది.
పట్టు మీద పట్టు రావణందన నారాయణ.
అరే పక్కకటి పక్కటు కలరు ఉంది కలరు పక్కటు.
కొత్త ఖర్చు లేదమ్మా రావణందన నారాయణ.
ఇలా కట్టిండ్రా?
అయ్యో ఊరుకు దాగా మనం పోదాము రావణందన నారాయణ. కొత్తని అడిగిన పట్టు వస్తానే రావణందన నారాయణ.
నిన్ను
అయ్యో పట్టు మీద పట్టే ఉన్నాయి రావణందన నారాయణ. నిన్న కొత్త ఖర్చు లేదమ్మా రావణందన నారాయణ.
రోడ్డు మీద చెప్తారా? రోడ్డు మీద చెప్తారా? ఇప్పుడు పోతారు, ఇది అయిపోయినాక.
నువ్వు ఇచ్చిన నేను తీసుకోనమ్మా రావణందన నారాయణ. 5 తిర్ల నల్ల విండమ్మా రావణందన నారాయణ. అయ్యో 7 తిర్ల ఎర్ర విండమ్మా రావణందన నారాయణ. 7 తిర్ల ఎర్ర విండమ్మా రావణందన నారాయణ. తెల్లగల్లు దక్కకుండా కావాలి రావణందన నారాయణ. తెల్లగల్లు కుండా కావాలి రావణందన నారాయణ. రాయస్థలకు పుల్లు బాటిలు రావణందన నారాయణ. రాయస్థలకు పుల్లు బాటిలు రావణందన నారాయణ.
చాలా ఒక్కటి.
రెండు గల్లలో ఒక జీవి కావాలి రావణందన నారాయణ. రెండు గల్లలో ఒక జీవి కావాలి రావణందన నారాయణ. ఇట్లా కట్టిన కర్ర కోరమ్మ రావణందన నారాయణ. నాలుగు గల్లా జీవి కావాలి రావణందన నారాయణ.
చూస్తున్నాయి.
అత్తవనల్లా మేకపోతమ్మా రావణందన నారాయణ. నాలుగు నెలలకు 40,000 రావణందన నారాయణ.
ఏం ఏమవుతున్నావు?
నటనమా 10,000 రమనందన నారాయణ.
పబ్లిక్ కదా.
కొడుకు పుడితే ఏమి చేస్తావా రమనందన నారాయణ?
రాయిని విలు, రాయిని విలు. అలా నమ్మను పంపు, అలా నమ్మను పంపు.
మున్న కొడుకు ఎడికి చేస్తున్నావురా? ఓ అయ్యా.
అరే అరే, అక్కడ నా పోరి మంచిది ఏది ఏది ఎడ్డిదని చూసి చిన్న కొత్త ఖర్చు లేదంటావు. 4 మూలలకు 4000 పెట్టాలి, గత నన్ను 10,000 పెట్టాలి, అయినా పైసా ఖర్చు లేదు.
ఒక్క రూపాయిని తీసుకొని పట్టుకే అవన్నీ అన్ని కోడటే
అవురా అచ్చ, అవురా. అయితే అవన్నీ చేస్తే నా పోరికి పిల్లలు పుడతారంట.
ఎగ్దాం.
అంటే ఎగ్జామ్ ఉంటారా పిల్లలు?
అవు ఆడదానికి 5 నెలలకే.
అవురా, ఏ దావకాల కూడదు. అవి నువ్వు మేమన్నా మేము మరిచినావా, బలులమా, లేకుంటే కోతులమా?
అరే పులిబాటిలు బావరా
అరే కోతి 3 నెలలకు ఒక్కసారి ఈ తింటదట. మరి మా పోరింగిట్లో కోతి ఇట్లా చెత్తలేవు కదా. అవురా అవురా, ఇప్పుడు ఏం పైసలు లేవా నీకు?
ఏమో చేయాలి. ఏ నేను ఒక్క రూపాయిగా సెల్ల కొత్త కూడా ముట్ట.
నెలకు.